చూడండి, ఇప్పుడైతే మేము గుట్ట ఎక్కినాం కదా, ఇప్పుడైతే గుట్ట దిగుతున్నాం. చూడండి, మొత్తం మట్టి రోడ్డు ఇలా ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా అయితే రావాలి. మీకోసం అయితే మేము చూపించడానికి కొద్దిగా రిస్క్ అయితే తీసుకున్నాం.
డిస్టెన్స్ చెప్పు.
గంగాపూర్ లోపలికి ఫారెస్ట్ ఏరియాలోకి వచ్చారంటే ఇదైతే
స్టేట్ చెప్పు, స్టేట్ స్టేట్ ఒకటి
ఇలా చూడండి రౌండ్ రౌండ్ అయితే ఉంటుంది తవ్వ.
స్టేట్
తెలంగాణ స్టేట్ నిర్మల్ డిస్టిక్ మన కడెం మండల్ గంగాపూర్ ఏరియాలో అయితే ఇది ఉందన్నమాట వాచ్ టవర్. చూడండి, మొత్తం ఫారెస్ట్ అన్ని. భయపడాల్సిన అవసరం లేదు, కానీ సింగిల్గా అయితే రాకండి. కొంచెం మందనేసుకొని వస్తే మీరు పార్టీగా చిన్న డిన్నర్ అలాంటివి చేసుకున్నట్టు అయితే బాగుంటుంది లొకేషన్ అయితే. చూడండి, ఇది సింగిల్గా వస్తే మాత్రం భయపడతారు. చూడండి, తవ్వ వచ్చేసి మనకు బైక్ వెళ్తే కారు కూడా, కారు తోటి కూడా రావచ్చు ఫ్రెండ్స్, కానీ మనం మెల్లగా రావాలి అంతే. చూడండి, తవ్వ అయితే పర్లేదు, మరీ డ్యామేజ్గా అయితే లేదు, ఎక్కువ రౌండ్గా ఉంది. చూడండి, అవి కొండెంగాలు పోతున్నాయి, లోపలికి పోతున్నాయి ఫ్రెండ్స్.
కొండ కొండ కూడా కొండ
అయినాయి మొత్తం. చూడండి, ఫుల్ ఫారెస్ట్ ఏరియా, ఇలాగ బండలు చూపిస్తాను మేము మీకు.
బోర్డు లేక
ఉన్నది
బోర్డు ఏది ఇది ఇక్కడ చెప్పి ఇటు సైడ్ చెప్పు గంగపురం చెప్పు.
నిర్మల్ ఖానాపూర్ అంతా చూడండి. ఇప్పుడైతే ఇది మనకు ఆడ ఉంటుంది చూసారు కదా, గంగాపూర్ వాచ్ టవర్ తెలంగాణ.
అవును.
సో మీరు ఆగమాగం చేయొద్దన్నమాట, ఆడికి వెళ్ళి జస్ట్ చూసి అలా వస్తే ఏం పర్లేదు.